వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల ఐదవ తేదీన రాష్ట్ర అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిర్వహించే ఫీజు పోరును విజయవంతం చేయాలని తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షులు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పిలుపునిచ్చారు ఫీజు పోరుకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ చేసినా ఆయన కూటమి ప్రభుత్వం పేద విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకుంటోందని వారి భవిష్యత్తును చీకటిమయం చేస్తోందని విమర్శించారు జగనన్న పాలనలో ఏ ఒక్క విద్యార్థికి అన్యాయం జరగకుండా నిర్ణీత సమయంలోపు విద్యాసంస్థలకు ఫీజులు చెల్లించారన్నారు ప్రస్తుత ప్రభుత్వం విద్యా సంస్థలకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేంత వరకు పోరాటం చేస్తామని ఆ పోరాటంలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా భాగస్వామ్యం కావాలన్నారు బై చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి తిరుపతి జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తిరుపతి నగరపాలక సంస్థ రెండవ డిప్యూటీ మేయర్ స్థానం ఖాళీ అయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే దానికి ఎన్నిక జరపవలసిందిగా ఎన్నికల కమిషన్ ప్రకటన నాలుగు రోజుల కిందట వెలువడింది అది వెలువడిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్లియర్ అండ్ అబ్జల్యూట్ మెజారిటీ ఉన్నప్పటికీ ఆ పార్టీ అభ్యర్థి గెలవకూడదు ఎవరు అభ్యర్థిగా వచ్చినా ఆ అభ్యర్థి యొక్క ఆస్తుల మీద ప్రభుత్వం ఒత్తిడి పెట్టి ఆయన్ను ఆయన కుటుంబ సభ్యుల్ని ఇబ్బందులకు గురి చేసేనా ఉపసంహరింపజేయాలన్న ఆలోచనకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిందన్న విషయాన్ని మేము తెలుసుకున్నాం మా అభ్యర్థిగా శేఖర్ రెడ్డి గారిని రెండు రోజుల కిందట పార్టీ ప్రకటించడం జరిగింది ఆయన కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి మీరు పోటీలో ఉంటే మీ మీద భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున దాడులు చేయిస్తాం మీ ఆస్తుల్ని ధ్వంసం చేయిస్తాం మేము ప్రభుత్వంలో ఉన్నాం మీరు పోటీ నుంచి తప్పుకోండి అని ఒత్తిడి చేయడాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు ఖండించినటువంటి విషయం కూడా తెలిసిందే ఈరోజు రెడ్డి గారు ఊర్లో లేరన్న విషయం తెలుసుకుని ఆయన కన్స్ట్రక్ట్ చేసినటువంటి బిల్డింగ్ని డెమాలిష్ చేయాలన్న ఉద్దేశంతో అధికార యంత్రాంగం అంతా సిద్ధమైందన్న విషయం మాకు పొద్దున తెలిసి వచ్చింది నోటీస్ ఇవ్వలేదు ఆ నోటీసులకు సంబంధించినటువంటి ఎటువంటి అక్నాలజీమెంట్స్ కానీ ఇవన్నీ ఏమీ లేవు పైగా పన్ను వసూలు చేస్తున్నటువంటి బిల్డింగ్ని డెమాలిష్ చేయడం వెనక ఉన్నటువంటి కారణం వల్ల నిన్న ఇన్ఛార్జ్ మంత్రి సత్య ప్రసాద్ గారి అనగాని సత్యప్రసాద్ గారి ఆదేశాలతో అధికార యంత్రాంగం ఈ రోజున మన మున్సిపల్ పార్క్ దగ్గర అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు చేసిని పెట్టుకొని ఈ విషయం తెలిసిన వెంటనే మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులము కార్యకర్తలము పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఈ ప్రభుత్వపు యొక్క దుశ్చర్యను అడ్డుకోదలిచాం మాకు మద్దతుగా వచ్చినటువంటి వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఇది కరెక్ట్ కాదు ఈ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అన్న విషయం తెలుగుదేశం ప్రభుత్వానికి చాలా క్లియర్గా తెలుసు అయినప్పటికీ కూడా తమది కానటువంటి స్థానం కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారో అర్థం కావడం లేదు ఖచ్చితంగా ఉన్నారు సారీ గారు మాకు లేరు అంటే డిఫెక్ట్ అయినటువంటి కార్పొరేటర్ల గురించి మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే నేను మెజారిటీ అంటే ఇప్పుడు యాభై మంది ఓట్లు కార్పొరేషన్లు ఉన్నాయి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అండ్ ఎంపీ గారి ఎక్స్ఎఫ్ సభ్యత్వాలతో సహా ఈ యాభై మందిలో ఖచ్చితంగా ముప్పై రెండు నుంచి ముప్పై మూడు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది ఉన్నప్పుడు క్లియర్ మెజారిటీ ఉన్నట్టే కదా డిఫెక్ట్ అయినటువంటి ఎమ్మెల్యేల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు కార్పొరేటర్ల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు వాళ్ళకి ఇప్పటికే విప్పు జారీ చేశాం విప్పును ధిక్కరించినట్లయితే పార్టీ వాళ్లను సస్పెండ్ చేస్తుంది అలానే సభ్యత్వాన్ని కూడా రద్దు చేయమని చెప్పి సంబంధిత అధికారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతుంది తిరుపతి నగరపాలక సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ అంటే అభినయ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు రిజైన్ చేసి పోటీ చేయడం జరిగింది సో ఆ ఖాళీ స్థానానికి ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి నోటీస్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం థర్డ్ దాని ఎలక్షన్స్ ఉండడం సో మా అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా నాయకులు కన్నాకరెడ్డి గారు అలాగే అభినయ్ రెడ్డి గారు ఫార్టీ టూ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి ఎం శేఖర్ రెడ్డి గారిని అనౌన్స్ చేసిన వెంటనే గత రెండు రోజులుగా ఆయనకు ప్రత్యక్షంగా వారి కుటుంబ సభ్యులకు అన్ పరోక్షంగా కూడా కొన్ని బెదిరింపులు అంటే మీరు పోటీ నుంచి తప్పుకోవాలి లేదంటే మీ ఆస్తులు కానీ ఇంకా ఇతరత్ర ఆయనకు బెదిరింపు కాల్స్ రావడం జరిగింది సో దానికి ఇవాళ ఏంటంటే కార్పొరేషన్ తరఫున ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి బిల్డింగ్ డెమాలిష్ చేస్తారు అనేది ఇన్ఫర్మేషన్ రాగానే అభినయ్ గారు అట్లాగే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు లీగల్ టీమ్ అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది తెలుసుకున్నది ఏంటంటే కనీసం ఈ బిల్డింగ్ డెమోలిషన్ చేస్తున్నామన్నటువంటి నోటీస్ కూడా సర్వ్ చేయకుండా ఇక్కడికి రా వస్తున్నారు అనేది ఒక ఇన్ఫర్మేషన్ సో ఎట్లాగో మనకు శేఖర్ రెడ్డి గారి గురించి అందరికీ తెలుసు ఒక ఆల్రెడీ మాజీ కౌన్సిలర్ అయిన ఒక పలుకుబడి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి సో అటువంటి వారిని బెదిరిస్తూ ఉంటే ఇంకా మా సామాన్య కార్పొరేటర్లకు ఎలా ఉంటుంది సో వాళ్ళే చెప్తున్నారు ఎవరిని బెదిరించట్లేదు మాకు అవసరం లేదు అని సో ఈ డైరెక్ట్గా ఇప్పుడు మీ అందరికి ముందే తెలుస్తూ ఉంది ఏ విధంగా బెదిరిస్తూ ఉన్నారు అని సో వీటిని ఎదుర్కోవడానికి మేము అభినయ రెడ్డి గారికి మద్దతుగా మా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అందరూ లీగల్ టీం అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది క్షణాల్లో సో వారందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు